Vinod brother.
Okay, Allu Arjun movies చూస్తూ ఉంటా.
చూస్తుంటాం.
ఈ మధ్యలోనే ఆయనకు సంబంధించిన అప్డేట్స్ ఏవి చూసావు?
అప్డేట్స్ అంటే పుష్ప 2 ఒకటి చూశాను పాజిటివ్గా, అంటే కొంచెం మనకి టాక్ వచ్చింది, చెన్నైలో ఇట్లా ఈవెంట్స్ చేయడం అట్లా చూస్తున్నాం మామూలుగా. బట్ కాకపోతే మనకి లుక్ బాగుంది, ఇట్లా ఒక అమ్మవారి అదే ఉంటుంది కదా లుక్, ఆ లుక్ ఆ జాతరలో గంగమ్మ లాగా ఆ లుక్ చాలా బాగుంటుంది.
అవునవును, అంటే జాతరలోనూ గంగమ్మ తల్లిలాగా. ఓకే.
అది కూడా రియల్ స్టోరీ నుండి తీసుకున్నట్టు తెలిసింది నాకు. సో అది చాలా బెటర్ అనిపించింది.
సో ట్రైలర్ విషయానికి వస్తే నీకు ద బెస్ట్గా అనిపించిందా, యావరేజ్ అనిపించిందా, ఎలా? అంతే.
అంటే ఓకే, మంచిగా అనిపించింది, మరీ యావరేజ్ అని చెప్పలేం, మరీ బెస్ట్ అని చెప్పలేం. సో బాగుంది ట్రైలర్ అయితే, కానీ ముందు చెప్పిన టాక్ అంటే అంత హైప్ అనిపించలేదు.
ఓకే, ట్రైలర్లో మీకు ఎక్కువ ఏం నచ్చింది? ఓన్లీ గెటప్ అన్నారు ఇందాక, గెటప్ కాకుండా డైలాగ్స్లో?
గెటప్, డైలాగ్స్ అంటే ఇప్పుడు ఆ వేషం ఒకటి ఉంటుంది కదా, సగం గుండుతో ఒక వేషం ఉంటుంది చూసిన, అది కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది.
ఓకే, ఎవరానా ఆ పర్సన్ ఎవరానా?
అంటే డిఫరెంట్ లుక్, ఎవరు అంటే ఎవరు ప్లస్ గెటప్ కూడా విచిత్రంగా ఉంది.
ఓకే
మనం అంతకుముందు చూసిన సినిమాలలో కూడా అట్లా డిఫరెంట్గా ఏది లేదు.
ఓకే.
సో అది కొంచెం డిఫరెంట్ అనిపించింది.
దేవిశ్రీ ప్రసాద్ గారు బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్, బట్ మీకు బెస్ట్గా అనిపిస్తారా?
అది డిపెండింగ్స్ ఆన్ మూవీ ఓపెన్ అయిన తర్వాత మనం చూస్తే అర్థమవుతుంది, ముందే డిసైడ్గా చెప్పలేం కదా.
ఓకే,
అన్ని సినిమాలు
ఆయన సాంగ్ ఆల్రెడీ ఒకటి వచ్చింది కదా చూసే.
వచ్చింది బ్రదర్, కాకపోతే ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క టైప్లో కొడతారు, అన్నీ అందరికి నచ్చవు కదా.
అవును. ఓకే, సో ట్రైలర్లో నాకు నచ్చింది చెప్తా ఫస్ట్.
సో అది ఎవరి టేస్ట్ వాళ్ళది. ఓకే,
నేషనల్ కాదు ఇంటర్నేషనల్ పుష్ప అంటే అంటాడు. సో ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అంటాడు. సో ఆ రకంగా నీకు నచ్చింది ఏది ట్రైలర్లో ఒక డైలాగ్?
ట్రైలర్లు అంటే ఆ షిప్లో షెకావత్ కాను మనోడికి సేమ్, అంటే సేమ్ లెవెల్లో చూపిస్తారు అనమాట ట్రైలర్లో ఇద్దరికి పోటీగా. అది చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది నాకు, ఎందుకంటే మంగళం సీను వీళ్ళంతా సో బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు వీళ్ళంతా సైలెంట్ అయిపోతారు.
ఓకే ఓకే. అవును,
సో షెకావత్కి అల్లు అర్జున్కే మెయిన్ అనేది కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంది.
అమ్మ ఇంత లాంగ్ గన్ను పట్టుకొని అతను యువతల పక్క గొడ్లు పట్టుకొని ఈయన.
అదే ఇటు ఇటు నుండి షెకావత్ వస్తాడు, సో అది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు.
అవును. సో ట్రైలర్ వరకే అడుగుతా, అదే చూసా అన్నావు కాబట్టి ట్రైలర్కి ఎన్ని మార్క్స్ వేస్తా?
5 రేటింగ్ అయితే 4.5 వేస్తా bro.
Okay, thank you.
Thank you brother.